పహల్గాం ఉగ్రదాడి ఘటనపై యావత్ భారతదేశంలో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. దాడికి కుట్ర పన్నిన పాకిస్తాన్పై నరేంద్ర మోదీ సర్కార్ దాడి జరపబోతోందని అంచనాలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అది ఏ రూపంలో ఉండబోతుంది, ప్రపంచ దేశాలు ఉగ్రదాడి గురించి ఏమనుకుంటున్నాయి తదితర అంశాలపై రక్షణ విదేశాంగ నిపుణుడు చిత్రపు ఉదయ్ భాస్కర్తో ముఖాముఖి.
పహల్గాం దాడి తర్వాత ఈ రోజుకి కశ్మీరు అదేవిధంగా సరిహద్దు ప్రాంతాల్లో ఇప్పటికీ టెన్షన్స్ కొనసాగుతూనే ఉన్నాయి. దీనిలో భాగంగానే పాకిస్తాన్కు అదే రీతిలో తగిన స్థాయిలోనే భారత్ కూడా సమాధానం చెప్తా ఉంది. అయితే భారతదేశం ముందు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? ఒకవైపు పాకిస్తాన్ మిసైల్స్ ప్రయోగాలు, ఇతరత్ర ప్రయోగాలు చేస్తున్నా భారత్ కొంతవరకు సంయమనం పాటిస్తున్నప్పటికీ తమ శక్తి సామర్థ్యాలను పరీక్షించే స్థాయికి తీసుకురావద్దనే పరిస్థితిలోకి చూపిస్తూ ఉంది. ఆ నేపథ్యంలో భారత్ ఒకవైపు దౌత్యపరమైన, మరోవైపు రక్షణపరమైనటువంటి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉంది. ప్రపంచం ముందు పాకిస్తాన్ను భారత్ ఈ విషయంలో దోషిగా నిలబెట్టింది. సో ఈ నేపథ్యంలో భారతదేశం ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? నిజంగా వార్ జరుగుతుందా? పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం జరుగుతుందా? ఆ పరిస్థితులు వస్తున్నాయా? లేదా ప్రభుత్వం వైపు నుంచి యుద్ధం నడిపించడానికి, జరపడానికి అవసరమైనటువంటి పరిస్థితులు లేకుండా దౌత్యపరమైనటువంటి చర్యల్లోకి వెళ్తున్నారనేది ప్రస్తుతం మనతో విదేశాంగ అదేవిధంగా రక్షణ రంగ నిపుణులు చిత్రపు ఉదయ్ భాస్కర్ గారు ఉన్నారు. ఆయన ద్వారానే అనేక విషయాలు తెలుసుకుందాం. ఉదయ్ భాస్కర్ గారు నమస్కారం.
నమస్కారం.
ఈరోజు భారతదేశం ఉన్నటువంటి పరిస్థితి, పహల్గాం దాడి తర్వాత భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు, భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, స్ట్రాటజీ ఏ విధంగా ఉన్నాయి?
ఇప్పుడు మనం పోస్ట్ పహల్గామ్ సిచ్యువేషన్ చూస్తే ఇండియాకి ఈ సిచ్యువేషన్ చాలా కాంప్లెక్స్ అని చెప్పచ్చు. ఎందుకంటే పహల్గామ్ అటాక్ ఏప్రిల్ 22వ తారీఖున అయింది. 2 వారాలకి సుమారు టైం అయిపోయింది. ఆ ఇమీడియట్ రెస్పాన్స్ ఇంతవరకు అవ్వలేదు. నా అభిప్రాయంలో దానివల్ల మనం చేయవలసిన కన్క్లూజన్ ఏమిటంటే, మోదీ గవర్నమెంట్ చాలా రిస్ట్రైన్డ్ మేనర్లో రెస్పాన్స్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. టూరిస్ట్ని టార్గెట్ చేయడం వల్ల we can definitely see that one level has been crossed. దాంతోపాటు they have also introduced this dimension of religion. ఎందుకంటే ముందు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారంగా వాళ్ళు హిందువులు వేరేగా చేసి ఈ టెర్రరిస్ట్ వాళ్ళని చంపేయడం, ఇది ఒక న్యూ డైమెన్షన్. దానివల్ల ఇప్పుడు దేశంలో there is an enormous amount of anger, rage, response ఉండాలని that is the domestic mood. దానివల్ల నా అభిప్రాయంలో ప్రైమ్ మినిస్టర్ మోదీకి చాలా డిఫికల్ట్ డొమెస్టిక్ ఛాలెంజ్, దాంతోపాటు ఒక సెక్యూరిటీ అండ్ స్ట్రాటజిక్ ఛాలెంజ్ కూడా. ఎందుకంటే 2019లో పుల్వామా తర్వాత బాలాకోట్ చేసినట్టు నా అభిప్రాయంలో that window has gone. దానివల్ల ఇండియా వేరే ఆప్షన్స్ చూడాలి. అందులో ఒక చాలా సిగ్నిఫికెంట్ ఆప్షన్ ఇండియా వాడింది ఏమిటంటే ఇండస్ వాటర్ ట్రీటీ. ఇప్పుడు మనం ఇండస్ వాటర్ ట్రీటీని we have held it in abeyance. ఈ అబేయన్స్ ని అనుకోవడం it's a very mature, very restrained kind of step. దానివల్ల పాకిస్తాన్కి తప్పకుండా ఆ వాటర్ రెగ్యులేట్ చేస్తే there will be a significant agricultural, economic impact on Pakistan. So ఇది ఒక ఎగ్జాంపుల్, మన దగ్గర నాన్ మిలిటరీ ఆప్షన్స్ ఉన్నాయి అని.
సార్, ఇప్పుడు ఇప్పటి వరకు భారతదేశం తీసుకున్నటువంటి దౌత్యపరమైన, అంటే డిప్లొమాటిక్ వేలో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ తోటి డిస్కస్ చేసింది. కానీ ఇప్పుడు తీసుకున్నటువంటి చర్యలతో పాటు ఇంకా ఏం తీసుకోవాలి, ఎటువంటి డిప్లొమాటిక్ మెజర్స్ we need?
ఇప్పుడు డిప్లొమాటిక్ మెజర్స్ని మనం చూస్తే, మనం గ్లోబల్ ప్యాటర్న్ ఆఫ్ టెర్రరిజం దాన్ని కొంచెం ఎగ్జామిన్ చేస్తే 9/11 అంటారు, సెప్టెంబర్ 2001లో అప్పుడు అల్ఖాయిదా అమెరికా మీద చేసిన అటాక్ తర్వాత అంతర్రాష్ట్రీయ సముదాయంలో there is now a consensus.
Attack చేశారు.
టెర్రరిజంని control చేయడానికి పొలిటికల్ స్టెప్స్ కొన్ని ఉన్నాయి, దాంతోపాటు కొన్ని ఫైనాన్షియల్ స్టెప్స్ ఉన్నాయి. పొలిటికల్ స్టెప్ ఏమిటంటే ఎనీ స్టేట్ సపోర్టింగ్ టెర్రరిజం దాన్ని స్పాన్సర్ ఆఫ్ టెర్రర్గా యునైటెడ్ నేషన్స్ ఫ్రేమ్వర్క్లో they can be designated as supporting terrorism.
Correct.
ఇప్పుడు అమెరికా దృష్టి నుంచి 2-3 దేశాలని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అందులో నార్త్ కొరియా ఉంది, ఇరాన్ ఉంది. ఇలా అమెరికా పర్స్పెక్టివ్లో కొన్ని countries have been designated as sponsors of terrorism. కానీ పాకిస్తాన్ని వాళ్ళు అలా ఇంక్లూడ్ చేయలేదు. దానికి చాలా వేరేగా కారణాలు ఉన్నాయి అమెరికా పాకిస్తాన్ రిలేషన్షిప్. దాంతోపాటు చైనా కూడా పాకిస్తాన్ ఎంతసేపు సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు ఇండియా డెసిగ్నేట్ చేసినట్టు వాళ్ళు పాకిస్తాన్ని డెసిగ్నేట్ చేయరు.
చేయలేదు.
ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. America is also not totally condemning Pakistan, China is supporting Pakistan.
Correct. Pakistan.
వీళ్ళిద్దరూ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్స్. సో ఇండియాకి ఇప్పుడు ఉన్న ఆప్షన్స్లో పొలిటికల్ డిప్లొమాటిక్ కాకుండా ఫైనాన్షియల్ ఫీల్డ్లో there is something called FATF, Financial Action Task Force.
If any country is designated as supporting terrorism, ఆ కంట్రీ మీద ఫైనాన్షియల్ పెనల్టీస్ పెట్టచ్చు.
రైట్,
పాకిస్తాన్ మే రెండుసార్లు ఇలా పెట్టారు ఆల్రెడీ. దానివల్ల పాకిస్తాన్ మీద చాలా ప్రెషర్ వచ్చింది. ఎందుకంటే you cannot get access to international loans, other countries have to stop their aid, ఇలా చాలా పెనల్టీస్ ఉన్నాయి. నేను అనుకోవడం we should examine the FATF option. Consensus మీద యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో వాళ్ళు పాస్ చేయాలి that today in the United Nations Security Council it is not black and white. India is not receiving the kind of support it had expected or hoped for. So even now, my terrorist, your terrorist laga, there is a differentiation between terrorism and the political filter. దానివల్ల అమెరికా విత్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్లో ఆయన ఇరాన్ మీద ఇష్టం వచ్చినట్టు they will make Iran as a sponsor of terrorism. North Korea మీద కూడా ఇలాగే అంటారు. కానీ పాకిస్తాన్ సందర్భంలో it is seen as a country with whom they want to have a stable relationship because of China. ఎందుకంటే ఎంతసేపు అమెరికాలో ఏమంటారంటే that if we're very tough on Pakistan, it will go into China's corner. And we know China United Nations Security కౌన్సిల్లో ఎప్పుడూ ఇండియాని సపోర్ట్ చేయలేదు.
కరెక్ట్.
ఎంతసేపు పాకిస్తాన్ని సపోర్ట్ చేసి that they are victims of terrorism అంటారు. So in a way they are endorsing or carrying forward the Pakistani narrative. అది ఇండియాకి చాలా పెద్ద political and diplomatic challenge.
Sir, ఈ పొలిటికల్ డిప్లొమాటిక్ ఈ వేలో ఒక రకంగా డిఫరెంట్ డిఫరెంట్ యాక్షన్స్ తీసుకుంటూ ఉంది. సో ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి కొన్ని పరిణామాలు మీకు తెలిసి ఉంటాయి. ఒకటి, పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి సంబంధించినటువంటి విషయంలో కీలకమైన బ్యాన్ పెడుతూ గవర్నమెంట్ డెసిషన్, ఇండిఫినెట్ బ్యాన్. దీన్ని ఎలా చూస్తారంటే మీరు చెప్పిన విధంగా చూస్తే ఆర్థిక పరమైనటువంటి అంశాలకు ఇది కీలకంగా కాబోతుందంటారా?
మనం నాన్ మిలిటరీ స్టెప్స్లో the most significant first step తీసుకుంది ఏంటి? Indus Water Treaty is held in abeyance.
Correct,
దానివల్ల ఇప్పుడు మీరు పాకిస్తాన్లో చూస్తే all the parts of Pakistan that are dependent on Indus water rivers వాళ్ళు ఇప్పుడు చాలా యాంగ్జైటీలో ఉన్నారు. అంటే ఇండియా ఆ వాటర్ని రెగ్యులేట్ చేసి తగ్గించేస్తే ఫ్లో, ఎందుకంటే మీరు ఆ స్లూయిస్ గేట్ని కొంచెం కిందకి దింపేస్తే the water flow will reduce.
correct,
అంటే ఎవరన్నా డ్యామ్ చూస్తే అర్థమవుతుంది. అది ఇండియా ఇంక్రీజ్ చేసి వాటర్ తగ్గించేస్తే అది ఫస్ట్ నాన్ మిలిటరీ ఇంపాక్ట్. నే అనుకోవడం it will be quite significant. దాంతోపాటు ఇప్పుడు లేటెస్ట్ తీసుకున్న initiatives, mainly what has been done on the maritime sector, అంటే stopping Pakistani ships from coming into India, vice versa Indian ships Pakistan వెళ్ళడం అసలు it was not on the radar.
correct,
దానివల్ల as the smaller economy, my assessment is that Pakistan would feel the pressure in a more intense way, and this is part of what you might call as economic and trade leverage.
right,
ఇప్పుడు కొత్తగా మనం India prevents Pakistani ships from coming into Arabian Sea.
will cause economic and trade hardship for Pakistan in the immediate instance till they find alternate routes.
Correct.
So like that, I think India can look at other non-military options to increase the leverage. And I repeat this again, if the financial tools can be used, and that needs the support of the global community, I think Pakistan would definitely feel the pinch. And very soon you can see it in the value of the Pakistani rupee in relation to the dollar.
Come down. Yeah.
That will be the first indicator. Then that will lead to inflation.
Right.
So there'll be a lot of domestic pressure on the government.
So is there any separate options to go other than military or defense?
I think personally again that first of all, India should complete the investigation. The perpetrators of the Pahalgam massacre should be brought to book. They should be identified.
Before Pahalgam attack, there are some intelligence reports, government sources saying that there are chances that some attacks may happen on the rail lines and some other places, in tourist places like that. So even though, and means some other reports are saying that the particular these terrorists are sidetrack some other issue and concentrated on some other issue. How can you imagine that?
మనకి పాకిస్తాన్తో ఉన్నట్టు బార్డర్, అక్కడ టోపోగ్రఫీ, మౌంటైన్స్, ఇది అది అన్నీ చూస్తే it's very difficult to have foolproof security. But at the same time, after the incident is over, there must be a very honest review about which are the areas, which are the mistakes. So unfortunately, today there is no consensus on condemning terrorism. దానివల్ల పహల్గామ్ అయిన తర్వాత you can see that the international condemnation has also been slightly muted. నేను అన్నట్టు ముందు it's not black and white.
Correct.
మనం ఎంతసేపు what is the objective of the terrorist? ఒకటి పాకిస్తాన్. Pakistan has been engaging in this proxy war against India since Kargil. Even before Kargil, you can say from Prime Minister Narasimha Rao's time almost to now, this proxy war is going on. దాని ఇంటెన్సిటీ ఇంక్రీజ్ అయింది. దాంతోపాటు the other objective of these terrorist groups or వాళ్ళ హ్యాండ్లర్స్, లష్కరే తైబా అనండి, ఐఎస్ఐ అనండి, ఎవరైనా ఇండియాలో టు ఇన్సైట్ కమ్యూనల్ హేట్రెడ్. ఎందుకంటే మొన్నే అంటే మా నావీలో ఒక ఆఫీసర్ పోయారు, నర్వాల్ గారు.
అవును
ఆయన విడో హిమాన్షి గారు, ఆవిడేదో స్టేట్మెంట్ చేస్తే దాని మీద గ్రద్దల్లా పడారు. Just because she said that we must pursue peace and justice. ఆవిడ రెండు అంది. సో I think మనం యాజ్ అ సొసైటీ చాలా కామ్గా ఇది ఆబ్జెక్ట్గా మనం రివ్యూ చేయాలి. ఈ ఇంటర్నల్ హేట్రెడ్ ఇంక్రీజ్ అవుతే మన ఇంటర్నల్ సెక్యూరిటీ కూడా చాలా it will be very very adversely impacted.
Sir, ఇప్పుడు ఉన్నటువంటి డిప్లొమాటిక్ వేలో ఇండియా ఫర్దర్గా ఎటువంటి స్టెప్స్ తీసుకోవాల్సి ఉంటుంది అంశం ఉండొచ్చు?
మనం బొంబాయి అయిన తర్వాత 26/11/2008 తర్వాత అప్పుడు కూడా ఇలాంటి క్వశ్చన్సే అడిగారు.
My personal view is that India should collect enough evidence which is foolproof and be able to convey to the international community. Modi గారు తతిమా లీడర్స్ మీట్ అవుతూనే ఉంటారు. ప్రొఫెషనల్ ఏజెన్సీస్ మధ్యన ఎప్పుడు కాంటాక్ట్ ఉంటూనే ఉంటుంది. మన దేశంలో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ దోవాల్ గారు ఉన్నారు. ఆయన కౌంటర్ పార్ట్స్ అన్ని క్యాపిటల్స్లోనే ఉన్నారు. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వాషింగ్టన్లో ఉన్నారు, మాస్కోలో ఉన్నారు, బీజింగ్లో ఉన్నారు, ఆల్ క్యాపిటల్స్.
అవును,
వాళ్ళతో there should be a professional consultation showing the evidence that is foolproof. అంటే ఎంతసేపు ఏమిటి పాకిస్తాన్ అనేది ఏంటి, India does not have evidence. So we should build up a very foolproof case, legal case, share it with India, Indian citizens, with Indian political parties, with other countries, like-minded countries. ఎందుకంటే terrorism is a major problem. ఇవాళ ఇండియాలో అయింది, రేపు చైనాలో అవ్వచ్చు.
Right.
But this is the sad part that China is not willing to accept that India is being subjected to this kind of terrorism until it happens to China maybe. That is very sad. My constant as an analyst అనేది ఏంటంటే, do we need an attack on China for China to change its views about Pakistan and Pakistan's role in sponsoring terrorism?
Right sir, ఈ ఫైనాన్షియల్ పరంగా, డిప్లొమాటిక్ పరంగా ఈ ఇష్యూస్ ఇట్లా ఉంటే మనకి డిఫెన్స్ పరంగా, మిలిటరీ పరంగా ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి?
ఇప్పుడు చూడండి, we are already in a grey zone. అంటే వార్, కన్వెన్షనల్ వార్ ఇంకా ఆ స్టెప్ మనం తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్యన మిలిటరీ మూవ్మెంట్స్ అవుతున్నవన్నీ నేను I would call that we are in the grey zone already. దానివల్ల మోదీ గారు has told the three service chiefs that he has given them full freedom to act in whichever manner they feel is appropriate for whatever political objectives ఏవో ఉంటాయి, మనకు తెలీదు.
Right. Right.
So I think we should let the military leaders do whatever they are doing, ఎందుకంటే that is classified area. So I feel ki India should be looking at two areas in the long term. ఎందుకంటే this challenge is not going to get resolved in one day, in one week, in one month. It will be there for the long term. ఎందుకంటే if you look at the India's internal security challenge, ఎందుకంటే ఇండియాకి ఉన్న ఛాలెంజ్ వరల్డ్లో ఎవ్వరికీ లేదు. మన జాగ్రఫీ చూడండి, మన పాలిటిక్స్ చూడండి, మన హిస్టరీ చూడండి. ఆగస్ట్ 1947 తర్వాత we have a neighbour. మొన్నే ఆర్మీ చీఫ్ అక్కడ జనరల్ మునీర్, ఆయన మళ్ళీ టూ నేషన్ థియరీ పెట్టారు, that Hindus are separate. అంటే he again bringing the religious card, and we should not fall into the trap. So we have to be prepared in a more, దాన్ని ఏమంటారు, determined and resolute way than what we are now. And biggest point మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఇండియాస్ R&D. ఎందుకంటే మనకి ఎవ్వరూ సపోర్ట్ చేయరు, ఇవ్వరు క్రిటికల్ ఏరియాస్లో. అమెరికా ఇవ్వదు, రష్యా ఇవ్వరు, యూరప్ వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే everyone guards these technologies. మనం R&D నేషనల్గా, R&D డిఫెన్స్లో we have to increase and step up.
మన ముందున్న దాంట్లో ఒకటి ఆర్మీ పరమైనటువంటి ఫిజికల్గా అటాక్ చేయటము వస్తే అటాక్ 1-to-1 జరగడం ఇదంతా ఓకే, కానీ సైబర్ వేలో మన ప్రజెంట్ ఉన్నటువంటి డ్రోన్ టెక్నాలజీ కావచ్చు, యూఏవీలు కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, సో వీటన్నిటిలో ఎలా ఉన్నాం మిగతా ప్రపంచంతో పోల్చినప్పుడు మనకి వాటిని ఫేస్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ ఎంతవరకు?
ఈ సైబర్ స్పెక్ట్రమ్, ఈ న్యూ టెక్నాలజీ వార్ఫేర్లోని అంటే ఎక్కువ ఎవరు మాట్లాడరు సాధారణంగా, కానీ it's a very important area. ఇండియాకి కేపబిలిటీ ఉంది, లేదని కాదు, కానీ it can be improved by many levels. దానికి you need investment. ఇప్పుడు చాలాసార్లు అంటూ ఉంటారు, ఇప్పుడు నేను నేవీ నుంచి ఉన్నాను కాబట్టి I can talk about this. One of the biggest vulnerabilities for all countries, India కాదు అందరికీ, is we have all become cyber dependent. ఇప్పుడు సైబర్ లేకపోతే మనం సెల్ ఫోన్ వాడలేం. Can you imagine India suddenly having a situation where your cell phones are jammed, your networks are jammed? అవ్వచ్చు, it can be done if you enter cyber warfare. Any other country that has the capability can do it. దాంతోపాటు there is the under water cable. ఇప్పుడు అందరికీ తెలుసు that all cyber activity is supported by these under water cables, submarine cables.
correct.
దాని మీద అటాక్ అయినట్టు 2-3 సార్లు లాస్ట్ 2 years Ukraine war అప్పటి నుంచి వస్తుంది.
అవును
యూరప్లో అయిందని, స్వీడన్ దగ్గర అక్కడ కొన్ని షిప్స్ వచ్చాయని, ఇలా there been some talk, Russia చేశారా చైనా చేశారా అని చాలా questions have been asked. India should be aware ఇప్పుడు the new warfare is going to be based on technology. డ్రోనే అవ్వచ్చు, సైబరే అవ్వచ్చు, స్పెక్ట్రమ్ అవ్వచ్చు, all kinds of new options and possibilities. అందుకనే I think we have to increase the investment in R&D and we have to also focus on competence and integrity in education.
Sir, ఇప్పుడు నిన్న పాకిస్తాన్ ఒక మిసైల్ టెస్ట్ ఫైర్ చేసింది. అంటే రెగ్యులర్గా జరిగిందా లేకపోతే కేవలం ఈ ఇన్సిడెంట్ తర్వాత భారత్ని కొంచెం ఎదుర్కోవడం కోసం మా దగ్గర ఇది ఉంది అని చెప్పని వాళ్ళ పొలిటికల్ లీడర్స్ ఇచ్చినటువంటి వార్నింగ్స్ని బేస్ చేసుకొని జరిగిందా అనేది పక్కన పెడితే, at the same time India కూడా ఒక టెస్ట్ ఫైర్ చేసింది, డిఆర్డిఓ ఒక టెస్ట్ ఫైర్ చేసింది. సో ఈ రెండింటిని ఎలా చూస్తారంటే నిజంగానే మిసైల్ ద్వారానే మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయగలమా లేదా ఆ పరిస్థితికి రాబోతుందంట?
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ మిసైల్ టెస్ట్ ఇండియా చేస్తుంది, పాకిస్తాన్ చేస్తారు. It's a kind of signalling. Every country uses missile test as a signal. ఇప్పుడు నార్త్ కొరియా చూడండి, North Korea carries out missile test every year పీరియాడికల్గా to send a signal to Japan, South Korea and America.
Right, correct.
India, Pakistan also are signalling to each other. కానీ మీరు మిసైల్ ఇష్యూ రేజ్ చేశారు కాబట్టి as an analyst I feel that this has the potential for escalation. ఎందుకంటే ఇండియా అండ్ పాకిస్తాన్ అందరూ అగ్రీ చేస్తారు, are both countries with nuclear weapons. If either country, ఆ ఎస్కలేషన్ అంటారే, suppose there is the use of a ballistic missile, Ballistic missile అంటే it is fired from the earth, it goes outside the atmosphere, re-enters and comes back into the atmosphere and picks the target.
So the అంటే target they Correct.
ఇప్పుడు బ్యాలిస్టిక్ మిసైల్ మీద మీరు కన్వెన్షనల్ వార్ హెడ్ పెట్టచ్చు లేదా న్యూక్లియర్ వార్ హెడ్ పెట్టచ్చు. ఇక్కడ యాంగ్జైటీ ఏమిటంటే అంతగా ఈ మిసైల్ ఎస్కలేషన్ అవుతే then we are in a very very dangerous and uncertain area. ఆ లెవెల్ వరకు జారకుండా India and Pakistan have to have.
Right. So ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భారత ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ట్రై సర్వీసెస్ సో వార్కి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాయి అనుకుంటున్నాను.
Indian military is always ready అండి. If you look at India's history, 1962 నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ సర్ప్రైజ్ అయిపోవచ్చు. 62లో కూడా నెహ్రూ గారు ఉన్నప్పుడు ఇండియా వాజ్ సర్ప్రైజ్డ్, కార్గిల్ అయినప్పుడు వాజ్పేయి గారు వాజ్ సర్ప్రైజ్డ్, ఇప్పుడు పెహల్గామ్ అయింది మోదీ గారు వాజ్ సర్ప్రైజ్డ్. బట్ ఈ ఇండియన్ మిలిటరీ ఒకసారి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎంత ప్రైస్ పే చేసినా, Indian army, Indian military pay చేసిన ప్రైస్ ఏమిటేంటి? Human lives. అదే చాలా సాడ్, చాలా unfortunate.
Thank you sir, thank you so much.
Thank you.
So ఇది చిత్రపు ఉదయ్ భాస్కర్ గారు చెప్తున్నారు. భారతదేశం ప్రస్తుతం ఉన్నటువంటి విధానంలో దౌత్యపరమైన, ఆర్థికపరమైన, అదేవిధంగా వాణిజ్యపరమైనటువంటి అంశాలతో పాటుగా డిఫెన్స్ పరంగా అంటే ఆర్మీ పరంగా, రక్షణ పరంగా తీసుకునేటువంటి చర్యలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాలను, ప్రపంచాన్ని మొత్తాన్ని ఇది జరిగింది పాకిస్తాన్ వైపు నుంచే జరిగింది అనేటువంటి ఒక ఫుల్ ప్రూఫ్తో మనం ముందుకు వెళ్ళగలిగితే అన్ని దేశాల వైపు నుంచి మనకి పూర్తి స్థాయి మద్దతు ఉంటుందని, దాన్ని నడిపించడంలో మోదీ ముందు, ప్రధానమంత్రి ముందు అనేక సవాళ్లు రాబోతున్నాయి. వాటన్నిటినీ ఇదే వేలో, డిప్లొమాటిక్ వేలోనే పరిష్కరించుకునే దిశగా అన్నీ ఉంటాయి అని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. కెమెరామెన్ జవహర్ సింగ్తో అరుణ్ కుమార్, ETV news, New Delhi.